రక్షించుకుందాం హిందూ దేవాలయ ఆస్తులను. రద్దు చేయాలి ఎండోమెంట్ వ్యవస్థను వెంటనే. రద్దు చేయాలి ఎండోమెంట్ వ్యవస్థను వెంటనే.
ఆ విషయాల్ని మీరు ఖచ్చితంగా దీన్ని పై ఆఫీసర్స్కి, మీ పై ఆఫీసర్స్కి, చీఫ్ కమిషనర్ గారికి దీన్ని మెయిల్ గవర్నర్ పంపించాలనేది మా యొక్క కోరిక.
ఎందుకంటే ప్రభుత్వమే చేస్తుంది కాబట్టి, ఏమో గవర్నర్ పంపిస్తే ముఖ్యమంత్రి గారికి ఒకటి,
గవర్నర్ పంపిస్తే మీరు మెయిల్ చేయాలి. ఈ మెయిల్ చేసి మీరు మెయిల్ చేయాలి.
దేశవ్యాప్తంగా జరుగుతాయి ఈ ర్యాలీలు.
జై శ్రీరామ్. ఈరోజు లడ్డు విషయం కానీ, వివిధ దేవాలయాల విషయాల్లో కానీ కొద్దిగా అవకతవకలు జరుగుతున్నాయి కాబట్టి విశ్వ హిందూ పరిషత్ ఒక నిర్ణయానికి వచ్చింది. దేవాదాయ శాఖ వద్దు, మన టెంపుల్లను మనం కాపాడుకుందామండి. ఎండోమెంట్ పేరుతోన మనం ఇవన్నీ దేవాలయాల్ని చాలా ఇబ్బందికరంగా మనకి జరుగుతూ ఉంది కాబట్టి మన హిందువులు మన దేవాలయాల్ని నడుపుకోగలరు. మన హిందువుల ఆధ్వర్యంలోనే మన టెంపుల్స్ అన్ని నడవాలనే ఒక ఆలోచనలో విశ్వ హిందూ పరిషత్ ఈ కార్యక్రమాన్ని మొదలుపెట్టింది. ఇది పూర్తిగా దేవాదాయ శాఖ నిర్మూలమయ్యేంత వరకు పోరాటం చేస్తూనే ఉంటుంది విశ్వ హిందూ పరిషత్. జై శ్రీరామ్.
ఆదోనిలో మన అభయాంజనేయ స్వామి నుంచి సబ్ కలెక్టర్ ఆఫీస్ వరకు హిందూ అందరూ కలిసికట్టుగా ర్యాలీ నిర్వహిస్తున్నాము. దీనికి కారణము మనము ఎండోమెంట్ డిపార్ట్మెంట్ రద్దు చేయాలనేది. ఎందుకంటే చాలా అవకతవకలు నడుస్తున్నాయి. మన దేవాలయం మనం కాపాడుకోగల సత్తా హిందూస్కి ఉంది. ఎంత పెద్ద దేవాలయమైనా మనం కాపాడుకోగలం. సో ఎందుకంటే ఇటీవల చూశాము, మన పవిత్ర దేవతనైన వెంకటేశ్వర స్వామి లడ్డు విషయమై ప్రతి ఒక్కరికి బాధ కలిగించింది. ఈ విషయమై చాలా టెంపుల్స్లో కూడా ఈ గవర్నమెంట్ స్పాన్సర్డ్ టెంపుల్స్లో ఇలా జరుగుతున్నాయనేది మా భావన. సో ఈ విషయమై టోటల్ యావత్ ఆంధ్రప్రదేశ్లో విశ్వ హిందూ పరిషత్ ర్యాలీ నిర్వహించి ప్రతి ఒక్కరు కోరేది ఒకటే, మా దేవాలయాలు మేమే కాపాడుకుంటాం అనేది ఉద్దేశంతోనే గవర్నమెంట్కి ప్రత్యేకంగా మేము హెచ్చరిస్తున్నాం. సో మీరు దయవించి, ఎందుకంటే ఈ మనోభావాలు దెబ్బతీయకున్నట్ల ఇతర మతస్థులు దేవాలయాల బోర్డులో ఉండి, దేవాలయాల్లో ఉద్యోగాలకు ఉండి, ఈ జరుగుతున్న విషయాలు మా మనోభావాలు దెబ్బతున్నాయి కనుక ఈ ఒక్క విషయాలు ఖచ్చితంగా గవర్నమెంట్ పరిశీలిస్తుందని ఆశిస్తూ మా విశ్వ హిందూ పరిషత్ నెరవేర్చేదే స్థాపన ఖచ్చితంగా నెరవేరుస్తారని కోరుతూ ఇంతటితో నమస్కారం.
జై శ్రీరామ్.